క్రెడిట్ చంద్రబాబు గారికి ఇవ్వాలి, లోకేష్ గారికి ఇవ్వాలి.
హుహు. మధ్యలో వాళ్ళేం చేశారు?
వాళ్ళ వల్లనే అవుతుంది ఆ సక్సెస్.
హ్మ్.
ఎందుకంటే బేసిక్గా మనం అబ్జర్వ్ చేస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి తెలంగాణ రాజకీయానికి ఒక తేడా ఉంది. తెలంగాణ రాజకీయాల్లో అక్కడ ఏదైనా గొడవలు జరిగినా గిడవలు జరిగినా పల్లె ప్రాంతాల్లో వాళ్ళు ఆ రాష్ట్రం వదిలి పారిపోరు, వాళ్ళు ఎక్కడికి పారిపోరు.
హ్మ్.
అయితే గీతే హైదరాబాద్ వచ్చి ఉద్యోగం చేసుకుంటారు, ఉపాధి పొందుతారు, లేకపోతే విదేశాలకు ఇతర దేశాలకు ఉద్యోగాల కోసం వెళ్తారు. కానీ ఊళ్ళల్లో ఎక్కడికి మళ్ళీ ఘర్షణ వాతావరణం అక్కడ లేదు, గొడవల వాతావరణం లేదు.
అవును. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్, బీఆర్ఎస్ లేకపోతే టీడీపీ కాంగ్రెస్ ఉన్న రోజుల్లోనైనా ఒకళ్ళ మీద ఒకరు దొంగ కేసులు పెట్టుకోవడం, అక్కడ ఒక రకంగా చెప్పాలంటే మనతో పోల్చుకుంటే ఫెయిర్గా మాట్లాడుకుంటారు, నిజాయితీగా మాట్లాడుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలంగాణ ప్రజలు కూడా అతి దీన్ని అంగీకరించరు.
హ్మ్. హ్మ్.
అంటే అతి అహంకార ధోరణి, ఆధిపత్య ధోరణి, తప్పుడు అంశాలని యాక్సెప్ట్ చేయరు.
హ్మ్. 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 హ్మ్.
మనకేమనిపిస్తుంది అంటే కేసీఆర్ మమ్మల్ని తిట్టినప్పుడు, మనల్ని ఆంధ్ర వాళ్ళని తిట్టినప్పుడు అంటే వాళ్ళ వాళ్ళ మనసులో ఉంది అదంతా.
హ్మ్. హ్మ్.
అదే కేసీఆర్ మాట్లాడాడు.
అవును.
వాళ్ళ దృష్టిలో ఆంధ్ర వాళ్ళు దోపిడీదారులు, ఆంధ్ర వాళ్ళు ఎక్కువ నీళ్లు దోచుకుని వాళ్ళని నష్టపరుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మనం కాదని ఏమైనా ప్రూవ్ చేసామా? మన నాయకులు కూడా అవునని చెప్పారు కదా రాష్ట్ర విభజనకు ఒప్పుకున్నప్పుడు, అంతే కదా.
అవును. హ్మ్.
అది సంగతి పక్కన పెట్టండి.
అవును. హ్మ్.
తెలంగాణ విభజనకు ముందు ఆంధ్రప్రదేశ్ నుంచి పంట ఎంత, ఇప్పుడు అక్కడ పంట ఎంత, మనకి రెండింతలు పండుతుంది అక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎట్ట సాధ్యమైంది అది?
హ్మ్.
తెలంగాణ.